అదిరిపోయింది.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు సండే స్పెషల్ వచ్చేసి మా ఇంట్లో bagara rice, mutton curry, chicken curry అనమాట. దానికోసం ముందుగా అన్ని రెడీ చేసి పెట్టేసాము. మూడు స్టవ్లు కూడా ఆన్ చేసి పెట్టాము. గిన్నెలు అన్ని రెడీగా ఉన్నాయి. రైస్కి, చికెన్కి, మటన్కి. మా దీవెనకి మటను, దీవెన్ బాబుకేమో చికెన్ అంట. ఆ పర్పుల్ దాంట్లోనేమో చికెన్, వైట్ దాంట్లోనేమో మటను క్లీన్ చేసి పెట్టాము. అల్లం పేస్ట్ రెడీగా ఉంది, మసాలాలన్నీ రెడీగా ఉన్నాయి. రైస్ కూడా కడిగి నానబెట్టి పెట్టేశాను. ఆనియన్స్, పచ్చిమిర్చి, బఠానీ బగారా రైస్లో మొన్న తీసుకొచ్చాము, కొన్ని మిగిలే మొలకొచ్చాయి. కడిగేసి వాటర్లో వేసి పెట్టాను. కొంచెం కలర్ ఉంటుంది కదా, ఉడకబెట్టేసుకుంటే ఇంకా మంచిది, కలర్ అంతా పోతుంది. వచ్చింది దీవెన్ బాబు.
ఎంత కష్టపడి ఉల్లిపాయలు కోసిన్నో నేనైతే.
మటన్ వేస్తా అంటే ఉన్నాను,
ఓయ్,
ఆడ ఫ్రిడ్జ్లో ఉంది తీసుకోపో,
ఈ క్యారెట్ దెబ్బకు పోతుండు.
కడుక్కొని తినిపో దీవెన్, ఫ్రిడ్జ్లో ఉంది. ఓకే అండి, ఇప్పుడైతే ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం.
వద్దు నాకు. నేను చేస్తా ప్రాసెస్.
గిన్నెలు అయితే గిన్నెలు మాడిపోతున్నాయి.
చెప్పులు తీయద్దు.
లే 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 వద్దులే చెప్పు,
దా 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 మారుతుంది, గిన్నెలన్నీ మాడిపోతున్నాయి, రావాలి.
జరగండి దీవెన్, ఇట్లా రండి, బయటికి రండి ఇక.
జరగండి జరగండి జరగండి.
ఓకే అండి, ఫస్ట్ అయితే మనం అన్ని స్టవ్ ఆన్ చేసాం, గిన్నెలు పెట్టేసాం, ఆయిల్ కూడా వేసాను. ఇప్పుడే కొంచెం హీట్ అవ్వాలి. ముందు రైస్ కుక్కర్లో అయితే నేను బగారా వేస్తున్నాను. దీంట్లో తాలింపు వేసేసుకొని తర్వాత మనం ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసుకోవచ్చు. మసాలాలు ఎక్కువ ఏం యూజ్ చేయను, మామూలుగా చేసేస్తానంటే సింపుల్గా. లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క వేయాలి. ఇంకా దీంట్లో మాత్రమే మసాలా వేస్తాను, ఇంకా మిగిలిన వాటిలో దేంట్లో వేయను. అండి బగారా రైస్లో వేసినవి కొంచెం ఫ్రై అవ్వాలి. ఈ లోపు అయితే మనం మటన్కి అయితే కుక్కర్ పెట్టేశాను. దీంట్లో ఆనియన్స్ బాగా హీట్ అయిపోయింది, అలాగే మిర్చి, మిగిలిన చిన్న పీసెస్ కూడా చికెన్ కూడా యాడ్ చేసుకుందాం దీంట్లోనే. అది కూడా హీట్ అయిపోయి ఉంటుంది. ఇంకా మిగిలినవన్నీ బగారా రైస్కే ఇలా ఫ్రై అవుతూ ఉంటాయి కదా, అదనమాట. ఓకే అండి, మసాలా అయితే ఫ్రై అయిపోయింది. ఇంకా దీంట్లోనే మనము కట్ చేసుకున్న ఆనియన్స్, మిర్చి, క్యారెట్, ఇంకా బఠానీ ఇవన్నీ ఫ్రై అవనిద్దాం కాసేపు. ఇవన్నీ వేసి ఒకసారి మిక్స్ చేసిన తర్వాత మూత పెట్టేసి కొంచెం ఉడకాలి. ఉడికిన తర్వాత ఎసరు వేసేసుకొని సాల్ట్ వేసుకొని రైస్ వేసుకోవడమే. ఓకే అండి, మటన్కి అయితే ఆనియన్స్ మంచిగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు వేసేద్దాం. నూనెలో కాసేపు మగ్గితే పచ్చివాసన లేకుండా ఉంటుంది. కుక్కర్లో అయితే ఈజీగా అయిపోతుందని వేసాము. ఇది ఫ్రెష్గా ఇక్కడ మా పక్కనే కోస్తారనమాట, అందుకే తీసుకొచ్చాము. చూడండి ఎంత క్లీన్ చేసినా ఇట్లుంది.
ఓకే, ఒక్కసారి మటన్ మిక్స్ చేసుకొని అతుక్కుంది వేడికి. ఒక ట్వంటీ పర్సెంట్ కుక్ అవ్వాలి ఇది. ఆ తర్వాత మళ్ళీ దీంట్లో ఏమేమి వేసుకోవాలి మసాలాలన్నీ వేసుకొని వాటర్ వేసుకోవడమే. కుక్కర్లో అయితే చాలా సింపుల్గా అయిపోతుంది, కాకపోతే టేస్ట్ కొంచెం డిఫరెంట్ ఉంటుంది. గిన్నెలో వండిన దానికి, కుక్కర్లో వండిన దానికి, కుండలో వండిన దానికి.
ఒకే దెబ్బకి రెండు పెట్టెల్లాగా ఒకేసారి మూడు.
చికెన్ కూడా ఆనియన్స్ ఫ్రై అయిపోయాయి. ఇవి మా దీవెన్ బాబు వల్లనే ఎక్స్ట్రా ఉంటాయి,
యాక్చువల్గా మా మెనూలో లేదు ఇవాళ. ఇలా ఓన్లీ మటన్ తిందామని అనుకున్నాము, చాలా రోజులైంది.
చాలా రోజులు అయిపోయింది.
మా దీవెన కావాలన్నది.
ఓకే అండి, బగారా రైస్కి అయితే మనకి మొత్తం ఫ్రై అయిపోయాయి అన్నీ, క్యారెట్ ఆనియన్స్ అవన్నీ కూడాను సరిపోతుంది. మరీ కలర్ రావాల్సిన అవసరం లేదు. కొంచెం సాల్ట్ వేసుకుందాం. ఆల్రెడీ కర్రీస్లో వేస్తాం కాబట్టి చూసి యాడ్ చేసుకోండి. నేను ఆల్రెడీ రైస్ అయితే కడిగేసి పెట్టేశాను. బాస్మతి రైస్ ఏం యూజ్ చేయట్లేదు, నార్మల్ రైస్ ఇంట్లో ఉన్నవే వేస్తున్నాను అనమాట. ఇవి ఆల్రెడీ నానిపోయాయి బియ్యం కూడా చూడండి. వాటర్ కూడా కొలిచి పెట్టేశాను. డైరెక్ట్గా ఇంకా దీంతో పాటు వేసేసి నేను కుక్కర్లో వేసేస్తాను ఈ గిన్నె అయితే. ఓకే అండి, రైస్ అయితే వేసేసి నేను కుక్కర్లో పెట్టేశాను, ఇంకా అదే అవుతుంది. మటన్ కూడా చూడండి మొత్తం వాటర్ వచ్చేసాయి, ఉడికిపోయింది కూడాను. ఇప్పుడు దీంట్లో వన్ బై వన్ మనకి ఏమేం కావాలో అవి మసాలాలన్నీ యాడ్ చేసుకుందాం. ఫస్ట్ అయితే సాల్ట్, నెక్స్ట్ పసుపు. సాల్ట్ అంటే కాసేపు వాటర్లో ఉడికి ఉడుకుతుంది కదా, సాల్ట్ వేస్తే ఇంకా కొంచెం వాటర్ వచ్చి తొందరగా మటన్ అయితే ఉడుకుతుంది. అలాగే ధనియాల పొడి, పచ్చి ధనియాల పొడి ఒక స్పూను, అల్లం వెల్లుల్లి పేస్ట్ రెండు స్పూన్లు. ఇవన్నీ వేసి బాగా కలిపేసి మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ మామూలుగా ఉడికించేసుకున్న తర్వాత మీరు ఏమైనా మసాలాలు యాడ్ చేసుకోవాలంటే వేసుకొని, కారం కూడా వేసుకొని, కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఇంకా మూత పెట్టేయడం. విజిల్ పెట్టేస్తే త్రీ విజిల్స్ సరిపోతుంది. లేతగా ఉంది మటను, అందుకే నేను త్రీ are four పెట్టేస్తాను. కొంచెం ముదురుగా ఉంటే సెవెన్ ఎయిట్ వరకు ఉంచాలి. మీకు చూస్తేనే అర్థమైపోతుంది మటన్ అంటే వైట్గా కొంచెం గట్టిగా ఉంటే పీసు ముదురుగా ఉన్నట్టు, బాగా రెడ్ కలర్లో ఉండి మనం చేతులతో టచ్ చేసినప్పుడు సాఫ్ట్గా ఉంటే లేతది. ఇప్పుడైతే ఇలా కుక్ అవనిద్దాం మళ్ళీ ఒక్క టూ మినిట్స్. ఓకే అండి, మా దీవెన్ బాబు చికెన్ కూడా రెడీ అయిపోతుంది. దీంట్లో ధనియాల పొడి, ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి బాగా మిక్స్ చేశాను. కొంచెం అంటే పెద్ద ఎర్రగా కనిపించట్లేదు, కారం తక్కువ వేసాను అనమాట. తక్కువ తింటాడు కదా కారం, అందుకే తక్కువగా వేసాను. ఇంకా సిమ్లో పెట్టి మూత పెట్టేసి ఉడికించేసుకుంటే సరిపోతుంది. అది ఫ్రైయా కూర అనేది ఏం చెప్పట్లేదు ఎవరు. ప్రస్తుతానికైతే ఉడికిన తర్వాత వాటర్ కావాలంటే కొంచెం యాడ్ చేసుకుందాం.
ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ ఉడికింది మటన్. ఇప్పుడైతే స్మెల్ రాదు, పచ్చివాసన కూడా ఉండదు. ఇప్పుడు కారం యాడ్ చేసుకొని కొంచెం వేయించిన ధనియాల పొడి వేసుకుందాం. ఇంకంతే, గరం మసాలా ఏం వేయట్లే నేను. స్పూన్ దాంట్లో పడిపోయింది. అందాజుగా వేయడం వచ్చి ఇది ఒకటి అనమాట. స్పూన్ లేకపోయినా వేసుకోవచ్చు. ఇదేం వేయించిన ధనియాల పొడి. రెండు డిఫరెంట్ టేస్ట్లు ఉంటాయి, గ్రేవీ కూడా ఎక్కువ వస్తుంది అనమాట. మిక్స్ చేసుకొని ఒక టీ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని విజిల్స్ పెట్టేసుకోవడమే. ఓకే అండి, బగారా రైస్ కూడా కుక్ అయిపోయింది. మనం వాటర్ వేసేసి కుక్కర్లో పెట్టేసాం కదా, అయిపోయింది. ఇట్లా ఉండలు ఉండలుగా రాకుండా ఉండాలంటే అన్నం గుంజుకోగానే, వాటర్ అంతా గుంజుకోగానే ఒకసారి మిక్స్ చేసి పెట్టుకుంటే ఇంకా పొడి పొడిగా వస్తుంది. ఇలాగే ఉంచామనుకోండి, రెగ్యులర్గా మనం అన్నం వండినప్పుడు ఎలా వస్తుంది అలా ఉంటుంది. పొడిగా ఉండాలి అనుకున్న వాళ్ళు
అది ఎట్లా ఉన్నా ఏం లేదు, తినేది ఏముంది, కలుపుకొని తినేది.
ఎట్లయినా అదే కానీ
నా అలాంటి వాళ్ళు అయితే
ఇట్లా మిక్స్ చేసి పెట్టేసామంటే ఇంకా వెజిటేబుల్స్ అన్నీ కూడా ఒకళ్ళకే వస్తాయి. పాపం ఒక్కోసారి లవంగాలు, యాలకులు వాళ్ళ టైం బాగాలేదనుకో
యాక్చువల్ ఫంక్షనల్ చేసినప్పుడు వాళ్ళు చేస్తారు.
మిక్స్ చేసి పెట్టుకొస్తారు. ఉడికిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేస్తారు. మళ్ళీ ప్లేట్ తోటి ఇట్లా తీస్తారు కదా పేషన్లో వాటిలో, అప్పుడు కూడా మిక్స్ చేస్తారు.
ఇట్లా ఇట్లా అంటారు. మళ్ళీ వడ్డించేటప్పుడు మంచిగా ఇట్లా ఉంటుంది, పొడి పొడిగా వస్తుంది.
ఓకే అయిపోయింది. ఇంకా చికెన్ మటన్ కూడా చూద్దాము. రైస్ అయితే మంచి స్మెల్ వస్తుంది. మటన్ కూడా తీసేసానండి. మూత అయితే తీసాను, ఉడికిపోయింది. కొంచెం వాటర్ వేసని చెప్పాను కదా, లేతగా ఉందని మంచిగా ఉడికింది మటను. ఎక్కువ వాటర్ లేకుండా అలాగే ఎక్కువ గ్రేవీ లేకుండా అలా చేసామన్నమాట. ఇది మటన్ కర్రీ. టేస్ట్ అయితే చూడలేదు, చూడాలి ఇంకెలా ఉందని. దీవెన్ బాబు చికెన్ కూడా రెడీ. దీంట్లో కారం ఉండదు, అంటే ఉండదంటే వేసా కానీ అంత ఎక్కువ ఉండదు అనమాట. చికెన్ అన్నీ టేస్ట్ చేస్తారు. ఇప్పుడు మా వారికి పెడతాను, ఆయన ముందు టేస్ట్ చేస్తారు. ఫస్ట్ అయితే రైస్ వడ్డిద్దాం. ఇక్కడ నుంచి ఇక్కడ తేవాలంటే కెమెరా అంత కష్టపడాలి. చాలా ప్లేట్ నిండా పెడితే ఇష్టం ఉండదు. ఒకళ్ళ ఇంట్లో ఒక్కొక్క అలవాటు ఉంటుంది, వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఎట్లయినా పెట్టినప్పుడు తప్పదు కదా తినడం.
ఏం చేస్తాం,
ఏ ప్లేట్లో పెట్టినా ఏ కర్రీ పెట్టినా, కర్రీ అయితే ఒకటి రెండు ఉంటే కొంచెం అటు ఇటు అడ్జస్ట్ చేసుకోవచ్చు, దానికంటే కొంచెం బెటర్ ఏది ఉందని. రైస్ చాలా పెడతారు కొంతమంది.
నాకు అన్నం ఆ, నీకు కాదు నాకేం చెప్పేది, అన్నం పెట్టి అన్నం మీద కర్రీ చేస్తా చూడు, నాకు అస్సలు నచ్చదు.
మీకు మీరు అట్లా తినరు. పప్పు మీరు వేసుకొని కొంచెం కొంచెం అన్నం కలుపుకుంటారు చూడు, అట్లా మాకు కూడా ఇష్టం ఉండదు.
ఉమ్, నాకు అట్లా ఇష్టం.
ఎప్పటికప్పుడు ఇట్లా కలుపుకొని ఎప్పటికప్పుడు దాని మీద అన్నం ఒక్కొక్క ముద్దకి వేసుకోవడం అట్లా ఇష్టం ఉండదు.
ఆ, మరి అట్లా లేకపోతే అన్నం పప్పు ఊకనే గట్టిగా అయిపోయి అన్నం అంతా చప్పగా అయిపోద్ది నాకు. ఒకేసారి పోసుకుంటే ప్లేట్ అంతా అవుతుంది.
టేస్ట్ చేస్తారా?
చికెన్ వద్దు నాకు.
కొంచెం టేస్ట్ చేయండి దీవెన్ బాబు, చికెన్ కర్రీ
ఉన్నాడు కదా దీవెన్ బాబు రెడీ ఉన్నాడు స్నానం చేసి.
వాడు తింటాడు. మీరు కూడా కొంచెం ఎక్కువేం వేయండి, వాడికే కావాలంట మొత్తం. ఆఫ్టర్నూన్, ఈవినింగ్, నైట్ మొత్తం తింటాడు. ఇంకా ఆనియన్స్, లెమన్స్ కూడా కట్ చేసి పెట్టాను. పెద్ద పెద్ద ఆనియన్స్ తీసుకొచ్చారు ఈసారి.
వందకి రెండున్నర.
ఎంత రేటున్నా తినక తప్పదు, అంతే అయిపోయింది. ఇంకా సండే స్పెషల్ అనమాట ఇది. ఫోటో అయిపోయింది, ఇంకా ఫోన్ ఇస్తున్నారు. మా ఆయనకి అందుకే నేను టేస్ట్ చూపించాను అనమాట. ఆయన చెయ్యరు, కిచెన్లో ఉండగా టేస్ట్ చెప్పేసి హాల్లోకి వెళ్ళి ప్రశాంతంగా తినొచ్చు. కాకపోతే ఆయన తినేలోపు వండిన అని చల్లారిపోతాయి అని నేనే టేస్ట్ చేస్తాను ప్రతి వంట కూడాను.
పొగలు వస్తున్నాయి.
ఇంకా ఇట్లా భయం వేస్తుంది, ఊదుకొని ఊదుకొని తింటారనమాట.
దీవెన్
కాకపోతే నాకంటే వేడివేడిగా టీ మీరే తాగుతారు, మీదే ముందైపోద్దిగా.
ఎక్కరు.
టీ ఓకే నాకు. వేరు వేరు వాటర్ కూడా నాకు స్నానం చేయలేను నేను మా దీవెన.
నేను టూ తిప్పుకుంటా.
చలి ఓకే, నాకు ఎంత చల్లగా అయినా, ఎంత చల్లడి గాలైనా, ఎంత వేడి వేడిదైనా
గాలి ఎవరికైనా ఓకే, నీళ్ళే.
నాన్నకు ఓకే కాదు.
ఏ నేను అంత పెద్ద ఇప్పుడు ఏం పెద్ద చలి వణుకను ఏం చేయట్లేదు.
ఆనియన్ తీసుకోండి.
ఓకే, ఫస్ట్ అయితే మటన్ టేస్ట్ చూస్తున్నా, ఎందుకంటే నాకు మటన్ కావాలి కాబట్టి. మ్మ్. అదిరిపోయింది, చాలా బాగుంది. ముక్క కూడా ఇలా అనగానే వచ్చేస్తుంది, అది
లేతగుందని చెప్పాక, అంటే ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి తెలుస్తుంది.
బాగా ఉడికింది.
లేదంటే ఇప్పుడు కొంచెం మటన్ ముదురుగా ఉంటే మనకి మార్కెట్లో కూడా దొరుకుతుంది, పచ్చి బొప్పాయి పౌడర్ వస్తుంది. ఒక టేబుల్ స్పూన్ అది వేసుకున్నాం అనుకో.
దేవిందా
మెల్లిగా వెళ్ళు, మెల్లిగా.
నేను దువ్వుకోలే.
బాగానే ఉంది బట్ ఇద్దా
హెడ్ బాత్ చేశాడు. కెమెరాకి ఎప్పుడైనా రివర్స్ ఉన్నాడంటే అది మా దీవెన్ బాబే.
ఆహా.
నాహా కాదు, బఠానీ ఉంది లోపల.
బఠానీ కావాలి. ఉప్పు తక్కువ.
బా
నేను చెప్పు.
సరే తిక్కు కలిపి పెడతారా?
చికెన్ టేస్ట్ చేశారా?
చికెన్ దీవెన్ బాబు తినిపిద్దాం అనుకున్నా. దీవెన్ దా చికెన్ పెడతారా?
నీ చికెన్ దా
చికెన్ పీస్.
తీసుకో పెడతా ఇట్లా. మా దేవుని బాబు ఇప్పుడు మంచిగా ఫ్రెష్ అయ్యి స్నానం చేసి తల స్నానం చేసి వచ్చిండు.
ఉప్పు తక్కువైందన్న.
ఉప్పు తక్కువ ఈ చికెన్ ఇందాకది డామ్ డిస్కి
నువ్వు తినే పల్చగా అన్నానికి మళ్ళీ ఉప్పు తక్కువైంది. నీ మాటిని మేము వేసుకున్నాం అనుకో, మేము తినలేమన్నమాట. అప్పుడు టేస్ట్ చెప్పు, ఇటు చూడు.
ఎగరకు
హలో, ఏమైంది?
నిజ కారం తక్కువైంది. నన్ను ఒత్తి కలిపెట్టండి.
కారం తక్కువైంది కదా, అందుకే నీకు వేయలే చికెన్ కర్రీలో కారం ఎక్కువ వేయలే.
బాగా బాగుంది
ఏది బాగుంది?
చికెన్ కూడా,
కా బగారా రైస్ చికెనా మటనా?
చికెన్ మటన్ బాగుంది,
చికెన్ ఇంకా బాగుందా?
చికెన్ కూడా బాగుంది, అదిరిపోయింది.
చికెన్ బాగుంది.
ఓకే,
ఈ ఉల్లిపాయ పెడతా.
మనకి అవన్నీ వద్దు, ఓన్లీ రైస్ కర్రీ. ఓకే అండి, thank you so much.
Thank you, bye, happy Sunday.
బాగుందంట. Thank you, thank you so much. Please subscribe M D T V non veg food channel. Thank you, bye.